ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి September 17, 18, 19వ తేదీలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒక 10 నిమిషాలు మీరు ఒంటరిగా విని ప్రయత్నం చేయండి. అయితే మీకు ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి 2 పెద్ద గుడ్
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
న్యూస్లు అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్లను విని మీరు చాలా సంతోషపడటం అయితే జరుగుతుంది. అంటే ఆ గుడ్ న్యూస్ల కోసం ఎప్పటి నుంచో కూడా మీరు ఎదురు చూసి అంటే మాకిక ఇవి జరగవు అని చెప్పేసి మీరు పక్కన పడేసినటువంటి విషయాలు మీరు మర్చిపోయారు కూడా ఆ విషయాన్ని. కానీ ఆ విషయం జరిగితే బాగుండు అని చెప్పేసి గతంలో చాలాసార్లు అనుకున్నారు. కానీ అది జరగకపోయేసరికి మీకు నిరాశ ఎదురయ్యి ఇక మీరు ఈ విషయాన్ని మర్చిపోవడం మంచిది అని జరగడం జరిగింది, అంటే మర్చిపోవడం జరిగింది. కానీ మీరు మర్చిపోయినటువంటి ఆ విషయం ఇప్పుడు దానంతట అదే వెతుక్కుంటూ మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ విషయాన్ని విని మీరు చాలా సంబరపడతారు, చాలా సంతోషపడతారు. కాబట్టి ఆ 2 గుడ్ న్యూస్లు ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక మీకు చాలా వరకు అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతోంది. అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతోంది. కాబట్టి ప్రతి క్షణం ప్రతి మాట కూడా మీకు చాలా ఉపయోగపడేదిలాగా ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. vrushaba రాశి గురించి చూసుకున్నట్లయితే మనం vrushaba రాశి గురించి చూసుకుంటే రాశి చక్రంలో vrushaba రాశి చాలా పవర్ఫుల్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇది ఏ ఏ రాశులకు వర్తిస్తుంది, అలాగే ఏ ఏ రాశులు vrushaba రాశి కిందికి వస్తారు అనేది కనుక చూసుకున్నట్లయితే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
ముందుగా వీరి యొక్క మనస్తత్వం గనక మనం గమనించినట్లయితే వీరు చాలా వరకు మంచి స్వభావులు, అలాగే మృదు స్వభావులు అని కూడా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా 100లో 70% మంది బాగా డబ్బు పరంగా అంటే దిగులు లేకుండా ఉన్న వాళ్ళైతే ఉంటారండి. అంటే ఇది బాగా ఇబ్బంది పడే వాళ్ళు పేదరికంతో కొంచెం మానసికంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ నలిగిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కావాలంటే మీరు గమనించండి, ఎక్కువ శాతం మందికైతే మాత్రం డబ్బు పరంగా ఇబ్బందులు లేవు అనేది చెప్పుకున్నాం. కానీ డబ్బు గురించి కష్టాలు లేవని మాత్రం ఇక్కడ ఎక్కడా కూడా చెప్పట్లేదండి. ఎందుకంటే vrushaba రాశి వారు చిన్న వయసు నుంచి కూడా అంటే సరదాగా సంతోషంగా బ్రతకాల్సినటువంటి వయసు దగ్గర నుంచి కూడా వీరు ఎక్కువగా కష్టాలని అనుభవించారన్నమాట. ఫస్ట్ నుంచి కూడా ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. కష్టం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా వీరికి కష్టం అనేది తప్పట్లేదన్నమాట. కష్టం అంటే ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు, అందరూ కష్టపడుతూ ఉంటారండి. దాని గురించి పెద్దగా చెప్పుకునేది ఏముంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడతారు కూడా. కానీ ఈ vrushaba రాశి వారు ఏంటంటే అందరూ పడేటువంటి కష్టం కన్నా కూడా వీరి కష్టం అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. అందరూ రోజు మొత్తం ఒక 12 గంటలు 18 గంటలు కష్టపడితే వీళ్ళు ఇంకో గంట ఎక్కువసేపు కష్టపడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలి, ఒక ఆశతో బతికేటువంటి వ్యక్తులు డబ్బు పరంగా కానీ మనకి సమాజ పరంగా కానీ అన్నిట్లో కూడా ఎక్కడా కూడా తగ్గకూడదు. మనమంటూ నలుగురిలో ఒకరిలా ఉండాలి, ఒక నలుగురిలో మనం ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉండాలి, గుర్తింపు తెచ్చుకోవాలి అనేటువంటి తపన తాపత్రయం అనేది ఈ vrushaba రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి vrushaba రాశి వారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే చాలా తెలివైనటువంటి వ్యక్తులు. ఇంకా వీరి గురించి తెలుసుకునే ముందు vrushaba రాశి వారితో సామాన్యులు ఎవరు అంతగా పోటీ పడలేరని చెప్పుకోవచ్చు వీరితో. ఇలా vrushaba రాశి వారికైతే ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అంటే వీరికి వచ్చేటప్పటికి కొంచెం ఎక్కడి నుంచో సరే వీరికి బిజినెస్కు సంబంధించి లేదా ఒక ఉద్యోగం అవ్వచ్చు. ఎక్కువగా వీరేంటంటే వ్యాపారం బిజినెస్కు సంబంధించినటువంటి ఫీల్డ్లోనే ఉండడానికి ఇష్టపడతారు, ఉంటారు కూడా. ఆ బిజినెస్కు సంబంధించి వీరు చేసేది కాకుండా ఇంకా ఇంకో దానికోసం అదేంటంటే కొన్ని ప్రయత్నాలు గట్టిగా చేస్తూ ఉంటారు. అంటే దాని గురించి డబ్బులు కట్టడం, పక్కన పడి మరి అంటే దాన్ని పక్కన పెట్టకుండా పోటీ పడే వాళ్ళు ఉండటం, అది ఒక్కోసారి వీరికి చేయి దాకా వచ్చి మళ్ళీ చేయి జారిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది మీ చేతికి రాబోతోంది. మీ అదృష్టం అనేది మళ్ళీ మిమ్మల్ని వరించి ఇప్పుడు అంటే మీరు డబ్బు దానికోసం ఎంతగా ఖర్చు పెట్టారో అయినా సరే మాకు అది చాలా వరకు ఒక్కసారి వచ్చినా సరే చాలు అని అనుకున్న వాళ్ళైతే ఆ అవకాశం గనక మీకు చేజిక్కిందంటే మీరు పెట్టిన రూపాయికి నాలుగింతల రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటువంటి అవకాశం అనేది దాని మీద ఉంటుందన్నమాట. కాబట్టి అది వస్తుందా రాదా అని చెప్పి మీరు ఎంతగానో ఎదురు చూస్తారు. కానీ అది మీ చేతి దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి అది మీ చేజిక్కించుకుంటారు మీరని చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి సందేహం అయితే లేదనమాట. రెండవ గుడ్ న్యూస్ గురించి చూసుకున్నట్లయితే మీరు ఆ విషయం విని చాలా సంతోషపడిపోతారు, చాలా సంబరపడిపోతారు అన్నమాట. ఇలా ఈ రెండు పెద్ద గుడ్ న్యూస్లు మీరు మీ జీవితంలో ఏంటంటే మర్చిపోలేని ఒక తీపి గుర్తులుగా ఉండిపోతాయన్నమాట. ఇవి ఎన్ని గుడ్ న్యూస్లు వచ్చినప్పటికీ కూడా ఈ రెండింటి కోసం మీరు బాగా కష్టపడటం, తపన తాపత్రయం, మీరు గడిపినటువంటి నిద్రలేని రాత్రులు, మీరు చేసినటువంటి ఆలోచన విధానం, ఎందుకంటే ఈ రెండింటి వెనకాల ఎంతో కష్టం ఉందండి. అది పడినటువంటి మీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇలాంటి ఈ రెండు గుడ్ న్యూస్లు అనేవి ఖచ్చితంగా మీ కష్టం ఎంతైతే ఉందో ఆ కష్టానికి తగ్గట్టుగా అవి కూడా మీ దగ్గరకు వెతుక్కుంటూ మరీ వస్తాయి. ఆ దైవం యొక్క అనుగ్రహం వల్ల మీ దగ్గరికి వస్తుంది. ముఖ్యంగా vrushaba రాశి వారికి అయితే మాత్రం ఈ రెండు గుడ్ న్యూస్లు విని చాలా సంబరపడిపోతారు. జీవితంలో ఎప్పటికీ కూడా ఇవి నిలిచిపోతాయి వారికి. ఈ గుడ్ న్యూస్ అనేవి అంత సంతోషంగా వీళ్ళు ఫీల్ అవుతారనమాట. ఈ vrushaba రాశి వారికి దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుడికి ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటారు. vrushaba రాశిలో ఉన్నటువంటి పురుషులతో సహా ప్రతిరోజు ఇంట్లో అవ్వచ్చు లేదా వ్యాపార స్థలంలో అవ్వచ్చు, వీళ్ళు తప్పకుండా దీపారాధన చేయాల్సిందే. ధూపదీప నైవేద్యాలతో భగవంతుణ్ణి పూజించాల్సిందే. అంతగా దైవాన్ని నమ్మినటువంటి వ్యక్తులు ఈ vrushaba రాశి వాళ్ళు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామిని బాగా పూజిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. కొంతమంది అయితే శనివారాలు ఆయనకు భక్తులుగా ఉండి ఉపవాసం చేసి, అంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఆ తండ్రికి చక్కగా ఆ రోజంతా కూడా తలుచుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక వ్యక్తి రాక అని వీరి గురించి చెప్పుకున్నాం కదండి. అవును, ఒక వ్యక్తి రాక అనేది వీరికి సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి వీరి అనుగ్రహంతో ఎక్కువగా వీరు మంచి జరగబోతోంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆయన అనుగ్రహంతో వీరికి మంచిగా ఎదిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు అఖండ రాజయోగం అనేది, అంటే అఖండ రాజయోగం, అదృష్టం, ఐశ్వర్యం అనేవి సిద్ధిస్తాయి. ఎందుకంటే vrushaba రాశి వాళ్ళు ఎక్కువ శాతం మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఉంటారన్నమాట. అలాగే ఆయన అనుగ్రహం వల్ల వీరి జీవితంలో మంచిగా సంపాదించుకోగలుగుతారు. వీరికి అవకాశాలు, అదృష్టాలు అనేవి కూడా తలుపు తెరుచుకుంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వ్యక్తి వల్ల, అంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి కాబట్టి మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా బాగా కలిసి వస్తుంది. మరి ఆ వ్యక్తి అన్నారు ఎవరు, ఏంటి అనే సందేహం మీకు రావచ్చు. వ్యక్తి అంటే దైవం. ఎప్పుడు కూడా దైవం రూపంలో వచ్చి నుంచుంటే మనకు తట్టుకునే శక్తి ఏ మానవునికి కూడా లేదండి. ఇలా మాటల రూపంలో అవ్వచ్చు, లేదా ఏదో ఒక సంఘటనల రూపంలో అవ్వచ్చు, మీకు అదృష్టం అనేది వరిస్తుంది, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ వ్యక్తి అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు అదృష్టం వచ్చేది ఎవరి ద్వారా అంటే సాక్షాత్తు ఆ ఏడు కొండల స్వామి వారి దయ వల్లే. మీరు జీవితంలో ఇంకా మంచిగా సంపాదించుకుని సంతోషంగా ఉంటారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు, కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు, భార్యా బిడ్డలతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు, తృప్తికరమైనటువంటి జీవితాన్ని vrushaba రాశి వారు గడుపుతూ ఉంటారన్నమాట. వారు పడినటువంటి కష్టాన్ని కూడా కుటుంబాన్ని అంటే మిగిలిన అదృష్టవంతులంతా కూడా చూసుకొని కష్టాన్ని అంటే వీరు ఏదైతే కష్టపడతారో ఆ కష్టం చూసి ఎదుటి వారి యొక్క సంతోషం, మరి ముఖ్యంగా కుటుంబం యొక్క సంతోషాన్ని చూసి వీరి కష్టం అంతా మర్చిపోతారు. అంత మంచి మనస్తత్వం vrushaba రాశి వారిదని చెప్పుకోవచ్చు.
సో చూసారు కదండి, vrushaba రాశి వారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. మరీ ముఖ్యంగా September 17, 18, 19వ tharikulo vrushaba rashivariki 2 good న్యూస్లో ఒక వ్యక్తి వల్ల అదృష్టం రాబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.